గేటు మొత్తం లోపలికి వెళ్ళాలి.
ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
ఆ గేటు మొత్తం లోపడుకోవాలి. గేటు వెనుకున్న భక్తులు జరగాలి, సహకరించాలి. రథం ముందరికి రావాలంటే ఆ గేటులో వెనుకకున్నటువంటి భక్తులు జరగాలి, సహకరించాలి. బలవంతంగా జరపేటట్టు చేసుకోకండి, దయచేసి జరగండి.
గోవిందనతో
లక్ష్మీ నరసింహస్వామి గోవింద టీకా వల్ల గోవింద జై జై గోపాల జై జై
లక్ష్మీ నరసింహస్వామి
గోవింద జై.
బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా కన్నుల పండుగ. 30 తారీఖు రోజున కళ్యాణము, ఈరోజు రథయాత్ర. ఇక్కడ భీమ్గల్ వాసులే కాకుండా 2-3 జిల్లాల నుండి కూడా ఉత్సవాల్లో పాల్గొని స్వామివారి ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుంది. ఏదైతే దేశవ్యాప్తంగా సనాతన హిందూ ధర్మం పెరుగుతూ ఉంది, హిందువుల ఐక్యత పెరుగుతూ ఉంది, దేశభక్తి పెరుగుతూ ఉంది. ఎక్కడ ఏ ఆలయాల్లో చూసినా కానీ పునర్వైభవం దిశగా మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన సనాతన ధర్మం ముందుకు సాగుతూ ఉంది, అభివృద్ధి చెందుతూ ఉంది. ఇదే విధమైన ఐక్యత హిందువులలో ఏదైతే మనం పండుగలలో మనం చూస్తామో, ఉత్సవాల్లో చూస్తామో, నవరాత్రుల్లో చూస్తామో, భవిష్యత్తులో హిందువుల ఐక్యత ఇదే విధంగా ఉండాలని, ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదంతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని, ముఖ్యంగా రైతులకు కొంత ఇబ్బంది కలుగుతూ ఉంది, అన్ని ఇబ్బందులు తొలగిపోవాలని, రైతు బాగుంటే మనం బాగుంటాం, దేశం బాగుంటుంది. కనుక నరసింహస్వామి ఆశీర్వాదంతో ప్రజలందరూ కూడా బాగా సంతోషంగా ఉండాలని, ఏదైతే రాజకీయ పరంగా చూస్తే గత 2 సంవత్సరాల నుండి ఈ పరిపాలన ప్రజలు విసుగెత్తుతా ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు పరచాలని ఆ నరసింహస్వామిని వేడుకుంటూ లక్ష్మీనరసింహస్వామి.
వారికి ఇచ్చారు.
మన జీవితం ధన్యం స్వామి భక్తులను.
భీమ్గల్ మండలం నింబాద్రిగుట్ట
గోవిందా
నరసింహస్వామి రథోత్సవ సందర్భంగా వచ్చిన లక్షలాది మంది భక్తులకు శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు హిందూ ధర్మం ఇట్లాంటి ఉత్సవాలతో, ఇట్లాంటి రథోత్సవాలతో ఘనంగా జరుపుకోవాలని, మరి ముఖ్యంగా తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుతూ, రాబోయే రోజులలో హిందువులు ఐక్యత ఉండి ఎవరి మాటలు నమ్మకుండా ప్రపంచంలో ఉన్న ఏకైక దేశం భారతదేశం, హిందూ దేశం ఒకే దేశం ఉంది కాబట్టి ఎవరి మాటలు నమ్మకుండా మన ధర్మాన్ని, మన దేశాన్ని, మన భవిష్యత్తుని, మన పిల్లలని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, మన సంపాదించుకున్న ఆస్తులని, కనుక్కున్న కడుపు నిండా కనుక్కున్న కన్న పిల్లలని ఈ దేశంలో అనాథలుగా చేయొద్దు అంటే ఈ ధర్మం నాలుగు పాదాల మీద నడవాల్సిన అవసరం ఉంది.
గోవిందా గోవిందా ఏమైంది అలసిపోయా? గోవిందా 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 గోవిందా.
ధర్మం నడవాలంటే, ధర్మం ఉండాలంటే ఈ ప్రజాస్వామ్య దేశంలో ఒక దృఢ సంకల్పం కావాలి. హిందువులందరూ ఐక్యత ఉండి హిందువులను ఎవరు గౌరవిస్తారు, హిందువులను ఎవరు ప్రేమిస్తారు, హిందువుల వైపు ఎవరు ఉంటారు, గుడి కట్టేవాడు ఎవరైపు ఉంటాడు, గుడి కూలగొట్టేవాడు వైపు ఎవరు ఉంటారు. హిందూ ప్రజలందరూ జాతరలలో వచ్చినాం, అన్నదానాలు తిన్నాం, ప్రసాదాలు తిన్నాం కాదు, ప్రసాదాలు ఉంచేవాడికి, గుడిలు ఉంచేవాడికి, గుడి కట్టేవాడికి తేడా తెలుసుకోండి. ఆ తేడా తెలుసుకొని హిందువుల వైపు ఎవరైతే నిలబడతారో, మీ వైపు మీ గురించి ఎవరైతే కన్నీరు కారుస్తారో, మీ గురించి ఎవరైతే రక్తం చిందిస్తారో, మీ గురించి ఎవరైతే స్వేదం చిందిస్తారో, మన ధర్మాన్ని కాపాడుకోవడానికి, దేశాన్ని కాపాడుకోవడానికి మీరందరూ ఎప్పుడెప్పుడు అవసరం పడ్డా సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని ఈ దేశంలో ధర్మాన్ని కాపాడేటట్టు నిర్ణయం తీసుకుంటారు. హిందువులందరికీ మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు. బోలో భారత్ మాత.